Welcome to VCN Channel.
పోయిన జాతరలో పోలీసులు చెంచు కుమార్ పైన పీపా ఊదిందని చెంచు కుమార్ పైన దాడి చేసిన సంఘటనని మేము కేసు పెట్టగా, తర్వాత కేసు వద్దులే, మేమేదో న్యాయం చేస్తామని చెప్పి సిఈ గారు మమ్మల్ని అడగడం జరిగింది. సిఈ గారు అడిగితే మేము ధర్నా అయితే స్టార్ట్ చేసినాం ఎంఆర్ ఆఫీస్ కాడ. మళ్ళీ డిఎస్పీ గారు, సిఈ గారు, ఎస్ఐ గారు పిలిచి మీరు కేసు కావాలన్నా ఏదన్నా న్యాయం కావాలన్నా అంటే, సరే ఒక పెద్ద అధికారులు, ఉన్నతంలో పెద్ద అధికారులుగా మనకు ఒక మాట చెప్పినప్పుడు వాళ్ళ మాట కూడా వినాలని చెప్పి మేము సరే ఏం న్యాయం చేస్తారు సార్ చెప్పండి అంటే, 2 ఎకరాల పొలము, అబ్బాయికి ఉద్యోగము, ఏదన్నా మేము కూడా ఏదన్నా నష్టపరిహారం చేస్తానని కట్టిస్తానంటే, సరే మనం ఒక అధికారులు చెప్పినప్పుడు దాన్ని కూడా ఆలోచించాలని చెప్పి మేము సరే సార్ అని చెప్తే, వాళ్ళు సిఈ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఎమ్మెల్యే కాడికి పోయి ఈ మాదిరిగా కేసు లేకుండా మేము వెనక్కి తీసుకుంటే ఆ అబ్బాయికి 2 ఎకరాల పొలము ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పినాం. అది మీ ద్వారాగా జరగాలని చెప్తే ఎమ్మెల్యే గారు అట్టే చేద్దామని చెప్పి ఎంఆర్ఆవుని పిలుచుకొని ఎంఆర్ఆవు, ఎమ్మెల్యే గారు, సిఈ గారు ముగ్గురు సమక్షంలో మీకు ఇచ్చిన హామీని మేము నెరవేరుస్తానని చెప్పి 3 నెలలు టైం అని చెప్పి టైం అడిగారు. 3 నెలలు అనేది ఇప్పుడు సంవత్సరం అయిపోతున్నా మేము ఎమ్మెల్యే ఇంటి చుట్టూరు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరు తిరిగి పని లేకుండా ఏం లేకుండా తిరిగి తిరిగి మేము అలసిపోతున్నాము కానీ మాకైతే పని అయితే జరగలేదు. కాబట్టి మేము దళిత సంఘాలందరినీ, ఆ పొద్దు దళిత సంఘాలందరూ ఐక్యంగా వచ్చినారు. ఈ పొద్దు కూడా దళిత సంఘాలందరూ ఐకమత్యమై మేము మళ్ళా ఈ చెంచు కుమార్కి న్యాయం చేసేదాకా మనం పోరాడదామని మేము మళ్ళా కరెక్ట్గా మేము పిలుపునిచ్చుకొని మేము ఈ నెల 12వ తేదీ ఎంఆర్ ఆఫీస్ ముందర ధర్నా చేసినాం. మళ్ళా మొన్న 18వ తేదీ మళ్ళా మేము ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మేము ఖచ్చితంగా చెంచు కుమార్ విషయాన్ని మేము పాంప్లెట్ ద్వారాగా మేము గ్రామాలలోకి తీసుకుపోయి, దళిత వాడల్లోకి తీసుకుపోయి దళితులందరికీ మేము తెలియపరిచి, మన దళితులకి ఇంత అన్యాయం జరిగితే మనకిచ్చిన ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని దాన్ని పట్టించుకోలేదని చెప్పి అందరికీ తెలియపరిచి 25వ తేదీ ఎండి ఆఫీస్ కాడ మేము కొన్ని వందల మందితో ధర్నా స్టార్ట్ చేయాలని చెప్పి మేము అనుకున్నాము. అదే వంతన ఈరోజు పాంప్లెట్ రిలీజ్ చేస్తున్నాము. రేపు 25వ తేదీ ఖచ్చితంగా వందలాది మందితో మేము కార్యక్రమం ఆడ స్టార్ట్ చేస్తాము పోరాటం. ఈ పోరాటం చెంచు కుమార్కి న్యాయం జరిగేదాకా ఈ పోరాటం వెంకటగిరిలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ మేము ఖచ్చితంగా దీన్ని చేస్తూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. మా దళితులు ఈ పోరాటాన్ని ఆపమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
అక్టోబరు పోలేరమ్మ జాతర సందర్భంగా కాంపాళెంలో ఉన్నటువంటి లంక చెంచు కుమార్ మీద పోలీసులు ప్రమాదకరమైనటువంటి తీవ్రమైనటువంటి దాడి చేయడం జరిగింది. ఆ దాడికి నిరసనగా అనేక ప్రజా సంఘాలు ఆనాడు పెద్ద ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ సందర్భంగా పోలీసు వారు కానీ, ఎంఆర్ఓ వారు కానీ సిఏ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, గూడూరు డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా చర్చలు నడిపి, కేసులు లేకుండా చర్చలు నడిపి, చర్చల ద్వారా ఆ కుటుంబానికి ఒక మంచి సహాయం చేద్దాం, న్యాయం చేద్దామని పెద్ద మనసుతో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి దగ్గర చెప్పి చర్చలు నడిపి, చర్చల ద్వారా ఈ ప్రజా సంఘాల నాయకులందరూ కూడా చర్చల ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు 2 ఎకరాల భూమి, ఒక ప్రభుత్వ ఉద్యోగం, ఇంకా అనేకమైనటువంటి సహాయాలు చేస్తామని హామీ ఇచ్చారు. ఈనాడు ఆ హామీలు నెరవేర్చాలని ఈనాడు అనేక ప్రజా సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఆ హామీలు నెరవేర్చాలని ఇంకా చర్చల ద్వారా అయితే జరపడం జరుగుతూ ఉంది. అవి అమలు కాకపోతే మాత్రం తీవ్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని ఈ వివిధ ప్రజా సంఘాల తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కామ్రేడ్స్, నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ venkatagiri నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు ఒక దళితుడికి అన్యాయం జరిగింది. దళితుడికి జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు దళిత సంఘాలు, అలాగే గిరిజన సంఘాలు, బహుజన సంఘాలు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రం విడుదల చేయడం జరిగింది. లేదు, పోలీసులు జాతరలో పోలీసులు విచక్షణారహితంగా చెంచు కుమార్ అనే దళితుడి మీద దాడి చేసి కొట్టి రక్తగాయాలు చేస్తే అప్పుడే ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేసినప్పుడు ఏంటంటే ఆ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి దళిత సంఘాలు, అన్ని సంఘాలు కూడా పట్టుబట్టడం జరిగింది. అయితే కేసు కడితే ఆ తప్పు పోలీసులు తప్పు చేశారు, వాళ్ళ ఆ కేసులు కట్టడం వల్ల వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడేటటువంటి పరిస్థితి వస్తుంది, కాబట్టి కేసులు వద్దని చెప్పేసి ఎమ్మెల్యే గారు, అట్లాగే సిఐ గారు, తహసీల్దార్ గారు వీళ్ళ సమక్షంలో దళిత సంఘాల నాయకులతో చర్చలు జరపడం, మాట్లాడడం, సరే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే ఏమొస్తుంది అనేటటువంటి ఆలోచనతో ఈ దళిత సంఘాల నాయకులందరూ కూడా వాళ్ళ కుటుంబంతో మాట్లాడుకొని ఒక ఒప్పందానికి రావడం జరిగింది. సరే, ఏదో జరిగిపోయింది కాబట్టి ఈ దళితుడికి న్యాయం జరగాలి. ఏం న్యాయం చేస్తారంటే 2 ఎకరాల భూమి, అవుట్ సోర్సింగ్ ఉద్యోగము, అలాగే నష్టపరిహారము ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు అవి ఒక సమస్య కూడా ఒక 50,000 రూపాయలు హాస్పిటల్ ఖర్చులు ఇచ్చారు తప్ప 2 ఎకరాల భూమి ఇవ్వలేదు, ఉద్యోగం ఇవ్వలేదు. కాబట్టి 2 ఎకరాల భూమి కోసం గత సంవత్సరం రోజుల నుండి జాతర పోయింది. 2024 జాతర జరిగితే మళ్ళీ 2025 జాతర వస్తూ ఉంది. కాబట్టి ఈ జాతర లోపల వెంటనే సమస్యని పరిష్కారం చేయాలి. ఇది దళిత సంఘాలకి, దళితులకు అందరికి కూడా అవమానపరచడం తప్ప ఇంకోటి కాదు. అంటే ఒక పెద్దోడికి ఏదన్నా ఇటువంటిది జరిగితే మీరు ఊరుకుంటారని చెప్పి అడుగుతాను. ఒక పెద్దోడికి, అగ్రకుల పెత్తందారులకి, అగ్రకులస్తులకు సంబంధించి ఇటువంటిది ఏదైనా జరిగితే మీరు ఊరుకుంటారా, వాళ్ళకి న్యాయం చేయకుండా ఉంటారని చెప్పేసి అడుగుతాను. కాబట్టి దళితులంటే చులకన చులకన భావన అని చెప్పి అడుగుతాను. కాబట్టి దళితులంటే చులకన కాదు, దళితులంటే చులకన భావం అనేది మాకు కనబడతా ఉంది. దళితుల దమ్మేంటో, దళితుల సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దళితుడికి చెంచు కుమారికి 2 ఎకరాల భూమి ఇచ్చే వరకు పోరాటాన్ని కొనసాగిస్తాం, పోరాటం ఆగదని చెప్పి ఈ జాతరలోనే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఇక్కడ దళితుడికి అన్యాయం జరిగింది అనేది ఎవరికి తెలియదు. అన్ని ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రతి దళిత వాడికి వెళ్ళి అన్ని దళిత వాడలకు వెళ్ళి ఈ యొక్క దళితులకు జరిగినటువంటి అన్యాయాన్ని గురించి, వీళ్ళు ఇచ్చినటువంటి హామీ గురించి, హామీని నెరవేర్చకపోవడం గురించి వీటన్నిటిని కూడా దళిత వాడల్లో వివరిస్తాం, దళిత వాడల్ని చైతన్యం చేస్తాం, దళిత వాడల్ని కదిలిస్తాం. దళిత వాడలు కదిలి ఈ దళితుడికి న్యాయం చేసేదాకా ఈ దళిత వాడలన్నీ కూడా ఏకమై పోరాటం చేసేదానికి సిద్ధమవుతారు. కాబట్టి మీరు వెంటనే గుర్తించే సమస్యల పరిష్కారం చేయాలి. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 ఎకరాల భూమి వెంటనే చూపించాలి. ఈ మండలంలో గత సంవత్సరం రోజుల నుంచి venkatagiri మండలంలో 2 ఎకరాలు ఎక్కడ కనబడలేదని అడుగుతా ఉన్నాను మేము. కాబట్టి 2 ఎకరాలు భూమి ఇవ్వడానికి, ఒక దళితుడికి 2 ఎకరాలు భూమి ఇవ్వడానికి ఇంత కష్టమా అని చెప్పి అడుగుతున్నాను. అదే ఒక పెద్దోడికో లేకుంటే 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు వీళ్ళ ఇష్ట ప్రకారంగా జేసీబీలు పెట్టి యంత్రాలు పెట్టి చేసుకుంటా ఉంటే గుడ్లు అప్పగించుకునే చూస్తున్నారు తప్ప, కానీ ఈ దళితుడు మాత్రం 2 ఎకరాలు మీకు కనబడలేదని చెప్పి అడుగుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా ఈ ఉన్నతాధికారులు, ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి, ఎమ్మెల్యే గారు ఇచ్చారు మాట స్వయంగా, కాబట్టి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. స్పందించి ఈ దళితుడికి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.